Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవయో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందకాని ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. ఇవి వచ్చి ఏ టు జెడ్ ఏ పంటకైనా మనము ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది పూత రాలకుండా మంచి గ్రోత్కి అలాగే కాయ సైజ్కి షైనింగ్ అయితే ఈ రెండు ప్రోడక్ట్లు అయితే లభిస్తాయి మన దగ్గర. మీకు ఎవరికైనా కావాలనుకో స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం టమాటా స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు టోటల్ స్టాక్ చూసుకుంటే ఈరోజు వచ్చి ఇంచుమించుగా ఎనభై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Eighty five thousand Anantapuram stock. ఇక నాసిక్ టమాటా ధరల గురించి తెలుసుకుంటే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు అయితే ఈరోజు అయితే దిగుమతి సారీ ధరలు అయితే పెరగడం జరిగింది నాసిక్లో. ఇక ఈరోజు చూసుకుంటే ఇరవై కేజీల బాక్సు నాసిక్లో థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. Hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. Four fifty rupees to five fifty rupees first quality Nashik twenty K G box. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.